Thirupparankundram Hills, a sacred Hindu site dedicated to Lord Murugan or Sikandar Hills అనేసి ఒక న్యూస్ అయితే మనకు కనిపిస్తుంది. తమిళనాడులో ఇది ఒక రాద్ధాంతంగా మారిందన్నమాట. ఎవరైతే murugan స్వామి ఉన్నారో తమిళుల ఆరాధ్య దైవం, ఆ murugan స్వామికి సంబంధించిన ఒక గుట్ట పైన, అంటే ఒక పర్వతం పైన, ఆ పర్వతం పైన ఎప్పటి నుంచో ఆ ఆలయం ఏదైతే ఉందో ఆ ఆలయం దగ్గర ఒక వివాదం అన్నది నడుస్తుందన్నమాట. ఎన్నో ఏళ్ల నుంచి ఈ వివాదం అలానే ఉంది. అంటే బ్రిటిషర్ల కాలం నుంచి కూడా ఈ వివాదం అలానే ఉంది. సో ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చింది, ఏదో ఒక మంచి జరుగుతుంది అనేసరికి ప్రతిపక్షాలు ఎవరైతే ఈ indi alliance వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి దీన్ని పెంట పెంట చేస్తున్నారు. సో అసలు వివాదం ఏంటి అనేది మనం ఒకసారి మాట్లాడుకుందాము. అయితే thirupparankundram ఏవైతే పర్వతాలు ఉన్నాయో సో వాటిపైన ఎన్నో ఏళ్ల నుంచి ఈ లార్డ్ murugan కి సంబంధించిన, అంటే murugan స్వామికి సంబంధించిన ఆలయం ఉంది. ఆ ఆలయం పైనే ఎప్పుడో ఒక దర్గా కట్టిండ్రు అనమాట. ఆ దర్గా సికిందర్ అనేసే ఒక అరబ్బుకు సంబంధించిన ఒక అంటే ఈ ఇస్లాంని ప్రచారం చేయడానికి చెన్నై, తమిళనాడు మొత్తం ఇస్లాంని ప్రచారం చేయడానికి ఒక సెయింట్ వచ్చిండన్నమాట. సెయింట్ అంటే వీళ్ళ దాంట్లో మౌలానా అంటారు. ఒక మౌలానా వచ్చిండన్నమాట. సో ఆయనకు సంబంధించిన, ఆయన చనిపోయిన తర్వాత ఏదైతే ఆయన్ని బొందపెట్టిండ్రో సో ఆ ప్లేసే ఈ దర్గా అన్నమాట. దాన్ని సికిందర్ దర్గా అనేసి వాళ్ళు పిలుచుకుంటున్నారు. అంటే అంతకుముందు అక్కడ ఆలయం ఉంది. ఆ ఆలయం చుట్టూ ఏదైతే కొండ ఉందో ఆ కొండ పైన ఒక భాగంలో వీళ్ళు ఏదైతే సికిందర్కి సంబంధించిన సమాధి ఉందో ఆ సమాధిని అక్కడ పెట్టేసి సో అక్కడ ఒక దర్గా అన్నది కట్టేశారు. సో అప్పటి నుంచి ఈ వివాదం అన్నది అలా నడుస్తూనే ఉంది. అండ్ అంతటితో ఆగకుండా ఆ కొండ ఈ మన murugan స్వామికి సంబంధించిన ఆ కొండ ఏదైతే ఉందో దానిపైన హక్కులు కేవలం హిందువులకు మాత్రమే ఉన్నాయి. అండ్ అక్కడ ఆ కొండ ప్రాంతం ఏదైతే ఉందో దానిపైన ఎలాంటి మత కట్టడాలు మళ్ళీ కట్టడానికి వీల్లేదు అనేసి గవర్నమెంట్ నుంచి అండ్ స్థానిక కోర్టులు ఏవైతే ఉన్నాయో అవి కూడా హిందువుల పక్షానే మాట్లాడడం జరిగిందన్నమాట. అంటే ఆ కొండ మొత్తం హిందువులకు సంబంధించింది, హిందువులకి పవిత్రంగా మాత్రమే ఉండబోతుంది. అండ్ ఏదైతే దర్గాను అక్కడ కట్టడం జరిగిందో ఆ ఏరియా ఏదైతే ఉందో దర్గా ఏరియా అంత మాత్రమే ముస్లింలకు సంబంధించిందనేసి క్లియర్ కట్గా అక్కడి స్థానిక కోర్టు కూడా చెప్పడం జరిగిందనమాట. అయినా కూడా అక్కడ కావాలనేసి వీళ్ళు రాద్ధాంతం చేస్తున్నారు. ఈ కొండ మొత్తం మాది అనేసి అక్కడ నాన్ వెజ్ వంటకాల్ని తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ వంటలు చేసుకొని కావాలనేసి హిందూ సెంటిమెంట్స్ని హర్ట్ చేస్తూనే ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యేలు అండ్ ఎంపీలు కొంతమంది ఆ కొండపైకి చేరి దాని పవిత్రతని దెబ్బతీసేలాగా పనులు చేస్తూనే ఉన్నారు.
సో అప్పటి నుంచి ఈ వివాదం అనేది చాలా పెద్దగా అవుతూ వస్తుంది. అండ్ అందులో భాగంగా 2014లో ఈ ఆలయానికి సంబంధించిన, అంటే 2014 వరకు ప్రతిసారి అక్కడ ఈ మురుగన్కి సంబంధించిన పండగలు వచ్చినప్పుడు పెద్ద ఎత్తున జ్యోతిని ఏదైతే మనము మకర జ్యోతి అనేసి శబరిమలలో చూస్తాము. అండ్ విజయవాడలో కూడా ఈ మధ్యన ఒక జ్యోతిని వెలిగిస్తున్నారు. అండ్ అలానే కొన్ని ఆలయాల్లో, హిందూ ఆలయాల్లో పెద్ద పెద్ద ఈ జ్యోతిని వెలిగిస్తుంటారు. అరుణాచలంలో కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు. సో అలాంటి జ్యోతిని వెలిగించడం అన్నది ఈ సాంప్రదాయబద్ధంగా అంటే మన సంస్కృతిలో ఎప్పటి నుంచో నడుస్తూ వస్తుంది. అలా జ్యోతిని వెలిగించే వీళ్ళు ఆ తర్వాత ఈ బ్రిటిషర్ల హయాంలో కొన్ని గొడవలు జరిగినాయి అన్నమాట. జ్యోతిని ఇక్కడ వెలిగించకూడదు అనేసి కొంతమంది స్థానిక ముస్లింలు ఎవరైతే సికిందర్ ఈ దర్గాకు సంబంధించిన ముస్లింలు ఉన్నారో వాళ్ళు ఇక్కడ జ్యోతిని వెలిగించకూడదు అనేసి దీనిపైన అప్పటి బ్రిటిషర్ల దగ్గరికి వెళ్ళినారు అనమాట. సో బ్రిటిషర్లు కూడా నో వెలిగించుకోవచ్చు అనేసి అప్పుడు ఒక రకంగా వీళ్ళకి అంటే హిందువులకు సపోర్ట్గా అక్కడ న్యాయం రావడం జరిగింది. అయినా కూడా అప్పటి నుంచి వీళ్ళు గొడవ పడుతూనే వస్తున్నారు. సో అందులో భాగంగా 2014 వరకు ఇలా జ్యోతిని వెలుగుస్తూనే ఉన్నారు. అక్కడ దాకా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఆ తర్వాత అంటే 2014 తర్వాత ఇక్కడ జ్యోతిని వెలిగించకూడదు అనేసి కొంతమంది మైనార్టీస్ వాళ్ళ ఆజ్మాయిషిని ఇక్కడ ప్రదర్శించడం మొదలుపెట్టారనమాట. సో అప్పటి నుంచి జ్యోతి అన్నది వెలిగించట్లేదు. కాకపోతే ఎవరైతే ఈ కేసుని ఛాలెంజింగ్గా తీసుకొని ఫైట్ చేస్తున్నారో, కోర్టు వరకు వెళ్ళారో ఈ ఆలయానికి సంబంధించిన వాళ్ళు ఇటీవల ఒక పిటిషన్ అయితే కదలడం జరిగిందన్నమాట. సో వాళ్ళకి ఈ మధ్యన అంటే ఈ ఆలయానికి సంబంధించిన జ్యోతిని వెలిగించుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు అనేసి అయితే ఒక వీళ్ళకి న్యాయం అన్నది జరిగిందనమాట. సో అందులో భాగంగానే జ్యోతిని వెలిగించడానికి వెళ్తున్న తమిళుల్ని అక్కడి లోకల్ పోలీసులు ఆపడం జరిగింది. ఆపేసి అక్కడ అసలు జ్యోతిని వెలిగించనీయము అనేసి ఆ పోలీసులు వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగిందనమాట. అరే ఇది ఎక్కడ న్యాయం? నిజంగా హిందూ ధర్మంలో అంటే హిందూ దేశంలో ఉంటూ మనము హిందూ ధర్మాన్ని కరెక్ట్గా ఫాలో చేస్తున్నాము అంటే దానికి కూడా పోలీసుల అబ్జెక్షన్, దానికి కూడా ఈ కోర్టుల నుంచి అనుమతులు తీసుకోవాల్సి వస్తుందా అనేసి అక్కడి locals and non locals and యావత్ భారతదేశం మొత్తం ఒక ఇంత షాక్కి గురైందనమాట. ఎందుకంటే న్యాయ వ్యవస్థ కూడా ఇక్కడ క్లియర్గా క్లీన్ చీట్ ఇచ్చిన తర్వాత సో వీళ్ళకు వచ్చిన నొప్పి ఏంటి అనేసి ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తున్నారు. సో అందులో భాగంగానే ఈ ప్రశ్నిస్తున్న సమయంలోనే ఈ ప్రతిపక్షాలు ఇండియా అలయన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కొండలు ఉన్నాయో, సో వాటిపైన జ్యోతి వెలిగించడానికి పర్మిషన్ ఇచ్చిన ఆ న్యాయమూర్తి ఎవరైతే ఉన్నారో, ఆ జడ్జి ఎవరైతే ఉన్నారో ఆయన పైన యాక్షన్ తీసుకోవాలనేసి ఆ సదరు స్పీకర్ ఎవరైతే ఉన్నారో తమిళనాడుకు సంబంధించిన స్పీకర్ ఆయనకి లెటర్ ఇవ్వడం జరిగిందనమాట. అంటే ఈయన పైన యాక్షన్ తీసుకోవాలి అంట. అంటే నాకు ఇక్కడ అర్థం కానిది ఏంటి అంటే సెక్యులరిజం అన్నది కేవలం వన్ సైడే ఉంటుందా? అంటే ఒక ఇస్లాంకి సంబంధించిన మసీద్కో లేకపోతే మదర్సాకో లేకపోతే క్రిస్టియన్స్కి సంబంధించిన చర్చిలకి మాత్రమే న్యాయం జరిగితే సెక్యులరిజం గెలిచినట్ట? హిందూ ఆలయాలకి హిందూ ఆలయాలకి న్యాయం జరిగితే సెక్యులరిజం మంటగలిసినట్ట. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఈ ప్రతిపక్షాలు ఇండియా అలయన్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలానే ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఇక్కడ హిందువులు గెలుస్తున్నారు కాబట్టి వాళ్ళను ఓడించాలి, అండ్ అక్కడ తమిళనాడులో రాజ్యం వెళ్తుంది ఈ dmk ప్రభుత్వం కాబట్టి సో మనకే ఈ నాస్తికులు కూడా సపోర్ట్ చేస్తారు అనేసి వీళ్ళలా ఈ తమ పావుల్ని కదిలించడం జరిగిందన్నమాట. అండ్ dmk కూడా వీళ్ళకి సంబంధించిన ప్రతిపక్ష ఈ ఇండి కూటమిలోనే ఉన్నాడనమాట. సో ఇలాంటి వాళ్ళు నిజంగా అధికారంలో వస్తే ఎలా ఉంటుంది, నిజంగా భవిష్యత్తులో వీళ్ళే ప్రధానమంత్రులు అయితే లేకపోతే భారతదేశాన్ని వీళ్ళే పరిపాలించడం మొదలు పెడితే హిందువులకు ఎలా ఉంటుంది, హిందువుల ఆశయాల్ని వీళ్ళు ఎలా చూసుకుంటారు, అండ్ హిందూ సంస్కృతుల పైన ఎంత పెద్దగా దాడులు జరుగుతాయో మనం ఒక్కసారి ఆలోచించవచ్చు. ఇలా ఆలోచించింది ఇంకోటి ఏంది అంటే, ఇలానే నార్త్ ఇండియా సైడ్ చిచ్చు పెట్టి మరీ అయోధ్య ఆలయాన్ని కట్టేటట్టు వీళ్ళే చేసింది. అంటే అక్కడ నిజంగా ఆలయం ఉన్న స్థలంలో ఆలయాన్ని కట్టనివ్వమనేసి వీళ్ళు ఏవైతే మాటలు మాట్లాడిండ్రో, దాని తర్వాత ఏదైతే లాఠీ చార్జీలు చేపించిండ్రో, సో అలానే ఇక్కడ కూడా పరిస్థితులు వాళ్ళు తీసుకొస్తున్నారు అనమాట. తమిళనాడులో ఇప్పటిదాకా హిందూ ధర్మం గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరు. ఒకరిద్దరు నాయకులు తప్పించి, bjp వాళ్ళు తప్పించి హిందూయిజం గురించి పెద్దగా అక్కడ లోకల్ హిందువులే మాట్లాడరు అనమాట. అంతటి సెక్యులరిజం భావనలో ఈ తమిళనాడు అండ్ కేరళకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. సో అలాంటిది అక్కడ కూడా ఒక ఉద్యమం మొదలవుతుంది. అక్కడ కూడా ఈ తమిళులందరూ బయటకు వచ్చేసి హిందూయిజానికి సపోర్ట్ చేస్తూ మాకు న్యాయం జరపండి అనేసి వీళ్ళందరూ బయటకు వస్తున్నారనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే 2014కు ముందు, అంటే 2014లో ఏదైతే bjp ప్రభుత్వం వచ్చిందో, సో దానికన్నా ముందు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇదే చేసింది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నన్ని రోజులు ఇక్కడ హిందువులకు ఎలాంటి హక్కులు లేకుండా వాళ్ళు చేసిండ్రు అనమాట. హిందువులకు వ్యతిరేకంగా ఎన్నో బిల్స్ తీసుకురావడము, లేకపోతే హిందువులకు వాళ్ళ ఆలయాలకు హక్కులు లేకుండా చేయడము, ఇవన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది కాబట్టి హిందువులందరూ ఏకమయ్యి bjp ని గెలిపించుకున్నారు. సో తమిళనాడులో కూడా అలానే అవ్వబోతుందా? మీరు కామెంట్ బాక్స్లో తెలపండి. అండ్ బెంగాల్ ఎన్నికల గురించి నేను సెపరేట్గా వీడియో చేస్తాను. అండ్ బెంగాల్ ఎన్నికలు కూడా నిజంగా ఈసారి కీలక మలుపులు తిరగనున్నాయి. ఎందుకంటే అక్కడి ప్రభుత్వం కూడా హిందువులతో, హిందూ ధర్మంతో, హిందూ సంస్కృతి సంప్రదాయాలతో చెలగాటమాడుతుంది. ఇలా చెలగాటమాడిన ప్రతి చోట హిందువులు bjp కి ఓటు వేస్తూ గెలుపొందిస్తున్నారు. ఇది మాత్రం మీరు మర్చిపోకండి. ఎందుకంటే హిందువుల్ని ఎక్కడెక్కడైతే నొక్కి పెట్టాలి అనేసి వీళ్ళు చూస్తున్నారో అక్కడక్కడ హిందువులు bjp ని తీసుకొచ్చేసి గెలుస్తున్నారు, గెలిచి చూపిస్తున్నారు అన్నమాట. చాలా చోట్ల కూడా ఇది నిరూపణ అయింది. దీనిపైన మీరేమంటారో కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్. అండ్ సారీ, మెయిన్ పాయింట్ ఒకటి నేను మర్చిపోయాను అనమాట. thiruppamkundram మాత్రమే కాదు, భారతదేశంలో ఎలాంటి ఆలయాలు ఉన్నా కూడా, ఎక్కడ ఎలాంటి ఆలయాలు ఉన్నా కూడా ఆ ఆలయం చుట్టూ ఒక పచ్చ జెండాని, అంటే ఒక 50 మీటర్స్, 100 మీటర్స్, లేకపోతే 500 మీటర్స్ లోపల, 500 మీటర్స్ అయితే చాలా దూరం, 50, 100 అండ్ 200 మీటర్స్ లోపలనే ఆ ఆలయం చుట్టుపక్కలనే ఒక పచ్చ జెండాని పాతి పెట్టేసి ఒక సిమెంట్తోని ఒక దిమ్మె కట్టేసి దానిపైన చద్దర్లను పరిచేసి అక్కడ దర్గాల్ని కట్టేస్తున్నారు అనమాట. అంటే ఎప్పటి నుంచో మా దర్గా ఉంది అనేసి చెప్పుకోవడానికి అండ్ అక్కడి ఆలయాలకు వచ్చి భక్తులని ఇబ్బంది పెట్టడానికి కొంతమంది కావాలనేసి ఇలాంటి దర్గాల్ని రెడీమేడ్గా తయారు చేస్తున్నారు అనమాట. హైదరాబాద్లో కూడా ఇలాంటి దర్గాల్ని అంటే తయారు చేస్తున్న వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సిటీ అవుట్స్కట్స్లో ఆలయాలకి దగ్గరగా ఇలాంటి దర్గాల్ని రెడీమేడ్గా కట్టి ఈ ల్యాండ్ జిహాద్ చేసే వాళ్ళని కొంతమందిని పట్టుకోవడం జరిగిందనమాట. అండ్ ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడ చూసినా కూడా ఇలాంటివి మనకు కనిపిస్తాయి. వేములవాడకు సంబంధించిన ఆలయం కావచ్చు, లేకపోతే జోగులాంబ టెంపుల్ కావచ్చు, లేకపోతే అయోధ్యలో ఆ ప్లేస్లో వెలిసిన బాబ్రీ మసీద్ కావచ్చు, లేకపోతే కాశీ విశ్వనాథ ఆలయం ఏదైతే ఉందో వారణాసిలో, ఆ వారణాసి పక్కనున్న ఈ జ్ఞానవాపి మసీద్ కావచ్చు, అంటే ఇంతకుముందు అది ఆలయం, దాన్ని కూడా మసీద్ చేయడం జరిగిందనమాట. అండ్ మథురాలో శ్రీకృష్ణుని జన్మభూమి కావచ్చు. ఇలా ప్రతి చోట ఏదో ఒకటి. అండ్ మీరే మీ ఏరియాలో ఉన్న ఆలయాల చుట్టూ ఒక్కసారి గమనించి చూడండి అనమాట. సో ఆ ఆలయం చుట్టూ లేకపోతే వెనకాల ఎక్కడో ఒక దగ్గర ఈ పచ్చ జెండా పాతి పెట్టేసి ఈ చద్దర్లను కప్పేసి దర్గాల్ని తయారు చేస్తున్నారు. సో నాకు తెలిసి ఇలాంటివి పదుల కేసులు నేను స్వయంగా చూశాను. సో మీరు కూడా ఇలాంటి కేసులు చూస్తే కనుక కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.